అంటే పది శాతం కంటే భూమిని భూసేకరణ చేయరాదు. కాబట్టి పది శాతం కాదు, వంద శాతం కంటే ఎక్కువ తీసుకుంటుంది ప్రభుత్వం. దీని గురించి అడగండి, క్వశ్చన్ చేయండి. అవును సార్, మీరు రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం ప్రకారం చేస్తున్నారు కదా, మరి అప్పర్ లిమిట్ పది శాతమే పెట్టుకున్నారు కదా మన తెలంగాణ ప్రభుత్వం, మీరెందుకు దాన్ని ఆమోదించకుండా తీసుకుపోతున్నారు అని మీరు క్వశ్చన్ చేసినప్పుడే ప్రభుత్వాలు కూడా ఆలోచన చేస్తాయి. మీరు క్వశ్చన్ చేసినంత వరకు కూడా వాళ్ళు ఇలాగే మొండి వైఖరిగా చేస్తాయి. ఇంకొకటి, బహుళ పంటలు పండే భూములను ఎట్టి పరిస్థితుల్లో తీసుకోరాదు. అంటే రెండు పంటలు పండే భూములను ఎట్టి పరిస్థితుల్లో రెండు వేల పదమూడు చట్టంలో సేకరించరాదు. ఒకవేళ
కొద్ది బ్యాక్ రానా నాందేడ్ అన్న, ఒక్క నిమిషం.
ఎప్పుడైతే రైతులు భూమి ఇస్తున్నారో, మేము చాలా కాలంగా అనేక ప్రాజెక్టుల అనుభవాలతో ఒక డిమాండ్ పెడుతున్నాం సార్. అధికా అధికారులందరూ కూడా డెఫినెట్గా చాలా వర్తున్నటువంటి వాళ్ళు. వాళ్ళు తమ తెలివితేటలను ఈ బాధిత ప్రజలకు న్యాయం జరగడం కొరకు ఉపయోగించాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అధికారులు పై ఆదేశాలు పాటించడం కాదు, కింద వీళ్ళ కడుపెట్ట నిండుతుంది అనేది. దానికి మేము చెప్తుంది ఏంటంటే వన్ ప్లస్ వన్ మెథడ్లో ల్యాండ్ తీసుకోవాలి. అంటే ఒక ఒక ఎకరా భూమి మునుగుతుందంటే బయట కూడా ఇంకొక ఎకరా భూమి తీసుకోవాలి, అదనపు ల్యాండ్ ఉన్న వాళ్ళ దగ్గర.